Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో మనము కర్ణాటక స్పెషల్ స్వీట్ Hayagreeva prasadam ఎలా చేయాలో చూద్దాము. ఎక్కువగా పండగలప్పుడు దేవుడికి నైవేద్యం కోసం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మనకి ఎప్పుడన్నా హెల్దీగా టేస్టీగా స్వీట్ తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇది చేసేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఇది ఎలా చేయాలో ఏమేం కావాలో చూద్దామా? ముందుగా మనకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ శనగపప్పు. ఇక్కడ ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. తర్వాత తీపి కోసం బెల్లం తీసుకోవాలి. శనగపప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి 1.5 కానీ 2 కానీ కప్పులు బెల్లం తీసుకోవాలి. తర్వాత గార్నిషింగ్ కోసము జీడిపప్పు, కిస్మిస్, అలాగే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కోసము కొబ్బరి. నేను ఇక్కడ తురిమిన ఎండు కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి ఉంటే అదే తీసుకోవాలి, చాలా బాగుంటుంది. తర్వాత వేయించిన గసగసాలు తీసుకోవాలి. గసగసాలు పూర్తిగా ఆప్షనల్, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు కొంతమంది గసగసాలు వేయరు, అది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. తర్వాత మంచి రుచి కోసము వాసన కోసము యాలక పొడి తీసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి కుక్కర్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొంచెం టైం ఉన్న వాళ్ళు ఒక గంట సేపు నానబెడితే బాగుంటుంది. ఇలా కడిగిన పప్పులో ఒక కప్పు శనగపప్పుకి 2 కప్పుల నీళ్లు పోసి 2 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకోవాలి. అలాగే కావాలంటే పప్పుని విడిగా కూడా ఉడికించుకోవచ్చు, కానీ పండగల టైంలో ఎక్కువ టైం ఉండదు కాబట్టి కుక్కర్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక చిన్న మూకుడు పెట్టుకోవాలి. అందులో టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కరిగించాలి. నెయ్యి కరిగి పూర్తిగా వేడెక్కక ముందే మనం గార్నిషింగ్ కోసం పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేయించుకోవాలి. నెయ్యి పూర్తిగా వేడెక్కిన తర్వాత వేస్తే జీడిపప్పు, కిస్మిస్ తొందరగా మాడిపోతాయి. ఇలా జీడిపప్పుని నేతిలో అలా కలుపుకుంటూ కొంచెం దోరగా అయిన తర్వాత కిస్మిస్ వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ జీడిపప్పు, కిస్మిస్ వేయించుకోవాలి. కిస్మిస్ వేగిన తర్వాత చక్కగా పొంగుతాయి. ఇలా కిస్మిస్ కొంచెం పొంగుతూ ఉన్నప్పుడు స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ పచ్చి కొబ్బరి తురుము వేసుకునే మాట అయితే ఇప్పుడే వేయించుకోవాలి. నేను ఇక్కడ ఎండు కొబ్బరి వేస్తున్నాను, కానీ స్టవ్ కట్టేసిన తర్వాత ఆ వేడికి కొంచెం వేగుతుందని వేస్తున్నాను. కొబ్బరి వేసిన తర్వాత ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా కుక్కర్ ఆరింది, ఒకసారి మూత తీసి చూద్దాము. పప్పు చూడటానికి బద్దలా ఉంది, కానీ మెత్తగా ఉడికింది. మనకి ఇలాగే కావాలి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది Hayagreeva prasadam చేస్తారో నాకు తెలియచేయండి. నేను చేసిన ప్రొసీజర్ కాకుండా ఇంకా ఏమైనా వేస్తారో అది కూడా తెలియచేయండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నె పెట్టుకుని అందులో మనం తీసుకున్న 2 కప్పుల బెల్లము వేయాలి. కొంచెం తీపి తక్కువ తినేవాళ్ళు ఉంటే 1.5 వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు బెల్లం కరగడానికి సరిపడా నీళ్లు పోయాలి. మనం 2 కప్పులు బెల్లం తీసుకున్నాము, 1 కప్పు నీళ్లు వేస్తే సరిపోతుంది.
బెల్లం అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ పూర్తిగా కరగనివ్వాలి. బెల్లం ఇలా పూర్తిగా కరగడానికి 5 నిమిషాల టైం పడుతుంది. బెల్లం పూర్తిగా కరిగి చక్కగా ఉడుకుతోంది. దీనికి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. ఒకవేళ పాకం రావాలి అనుకున్నా జిగురు పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని వేసేయాలి. మనం శనగపప్పు ఉడికేటప్పుడు నీళ్లు మరీ ఎక్కువ వేయలేదు కాబట్టి కింద కొంచెం నీళ్లు ఉన్నా పర్వాలేదు, వేసేయచ్చు. ఒకవేళ నీళ్ళు ఎక్కువ ఉంటే మాత్రం నీళ్లు తీసేసి వేయాలి. ఈ హయగ్రీవ ప్రసాదాన్ని దేవుడికి నైవేద్యంగానే కాకుండా మనకి స్వీట్ తినాలన్నప్పుడు చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇలా మధ్య మధ్యలో చేసి పిల్లలు ఎదిగే పిల్లలకి పెడితే మంచి ప్రోటీన్, పైగా స్వీట్ అంటే ఇష్టపడని పిల్లలు ఉండరు. ఈ ఐస్ క్రీములు చాక్లెట్లు కన్నా ఇలాంటిది అప్పుడప్పుడు చేసి పెడితే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇంతకీ వీడియో చూస్తున్న మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, ఇంట్లో వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళల్లో శనగపప్పుని బాగా కలిసేలాగా కలిపి ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడకడం మొదలుపెట్టిన తర్వాత రుచి కోసము ఒక స్పూను నెయ్యి వేయాలి. రుచితో పాటు చూడటానికి కూడా సిల్కీగా కనిపిస్తుంది. ఇలా రెండు కలిపి ఉడికించడం వల్ల కొంచెం దగ్గర పట్టడం మొదలవుతుంది. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఇందాక నేతిలో వేయించి రెడీ పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని ఇందులో వేసి ఒకసారి కలపాలి.
ఈ పప్పులు వేసిన తర్వాత చిటికెడు ఉప్పు వేయడం వల్ల దీనికి మంచి రుచి వస్తుంది. అలాగే మనం వేయించి పెట్టుకున్న గసగసాలు ఇది కూడా వేయాలి. ఇది పూర్తిగా ఆప్షనల్. కొంతమంది ఇది పెడితే నైవేద్యం పెట్టరు, పనికిరాదు అంటారు. అందుకని ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు ఇంకొంచెం నెయ్యి వేద్దాము. నెయ్యి వేస్తే మంచి రుచి వస్తుంది.
ఇలా నెయ్యి వేయడం వల్ల రుచి వాసనతో పాటుగా మంచి రంగు కూడా వస్తుంది. ఇవన్నీ వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి.
ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక చెంచాడు మనం రెడీ పెట్టుకున్నాం కదా యాలక పొడి, ఇది సువాసన కోసం వేయాలి. పచ్చకర్పూరం ఉండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర పచ్చకర్పూరం అయితే లేదు, అందుకని యాలక పొడి వేస్తున్నాను. వేసి ఒకసారి కలపాలి. కొంచెం దగ్గర పడింది కదా ఇందాకటికన్నా కూడాను, చూడండి దగ్గర పడింది. ఇప్పుడు మరి కొంచెం నెయ్యి, ఇది పూర్తిగా ఆప్షనల్, నేను రుచి కోసం వేస్తున్నాను, వేసుకుంటే బాగుంటుంది. ఇంకొంచెం నెయ్యి వేసేసి కలపాలి. కలిపేసి ఈ స్టేజ్లో కట్టేయచ్చు, ఎందుకంటే ఆరిన తర్వాత ఇంకా దగ్గర పడుతుంది. అది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా ఉందా, ఇలా వేస్తుంటే ఇలా తిక్కుగా పడుతుంది కదా సిరప్. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం. కట్టేసిన తర్వాత కొంతసేపు ఆరిన తర్వాత చూస్తే గట్టిగా అయిపోతుంది. సో ఇప్పుడు కొంతసేపు ఉన్నాక చూద్దాం మళ్ళీ.
చూడండి, ఆల్మోస్ట్ ఆరిపోయింది. ఆరిన తర్వాత కొంచెం చిక్కబడింది.
ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే దేవుడు నైవేద్యానికి Hayagreeva prasadam రెడీ. చివరిగా కొన్ని వేయించిన జీడిపప్పులతోనూ ఒక తులసి దళంతోనూ అలంకరించుకోవాలి. ఇప్పుడు మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే.